నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సిరి. ముందుగా ఈనాటి ముఖ్యమైన వార్తలు.
శ్రీకాకుళం జిల్లా రాజాంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ ప్రారంభించారు. నూతన సచివాలయ భవనం, రైతు సేవా కేంద్రాలను ప్రారంభించిన ఎమ్మెల్యే శ్రీనివాస రోడ్డులోని జూనియర్ కళాశాల విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేశారు. ఎన్నికల్లో చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ కాలేజీల్లోని విద్యార్థులకు పాఠ్య పుస్తకాలతో పాటు బ్యాగులు పంపిణీ చేస్తున్నట్లు వివరించారు. గత వైసీపీ పాలనలో విద్యా ప్రమాణాలు దెబ్బతిన్నాయని, తిరిగి వాటిని గాడిలో పెట్టేందుకు ఉపాధ్యాయులు సహకరించాలని కోరారు.
భయ్యా, బ్యాక్ రా, బ్యాక్ రా, బ్యాక్ రా.
అలా ముందుకు వచ్చండి అమ్మ, ముందుకు రండి.
అంగన్వాడీ సెంటర్స్ ఇవ్వండి సార్ మాకు. అసలు బండ్లు ఎవరు ఇవ్వరు, ఇల్లు ఎవరు ఇవ్వట్లేదు సార్.
అంగన్వాడీ సెంటర్స్కి ప్రైవేట్ రెంట్ ఆ డిపార్ట్మెంట్ ఇచ్చుకుంటున్నారు సార్ ఐసీడీఎస్.
అంటే మనకి అద్దెకి ఎవరు ఇవ్వడం లేదండి సార్.
ఉండమ్మా.
ఆగు ఆగు సార్.
సార్, పంచాయతీలో ఉన్న భూములు ఏమైనా మనకి హ్యాండ్ ఓవర్స్ చూసుకొని ఏమైనా ల్యాండ్ అయితే మనం ప్రొవైడ్ చేయొచ్చు.
ల్యాండ్ ఎక్కడ ఉంది? ఇప్పుడే సార్ చూపిస్తాను రండి.
ల్యాండ్ ఓకే.
ప్రొవైడ్ చేయొచ్చు.
రాజాం మున్సిపాలిటీలో ఏ విధమైన అభివృద్ధి జరగలేదు. అది ప్రజలందరూ కూడా ఈరోజు గమనించి మా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. ఈరోజు రాజాంలో కాలువలు కానీ సిమెంట్ రోడ్లు అన్నీ కూడా ఈ 5 సంవత్సరాల్లో 100% వేస్తాం. ఈ నెలలోనే దగ్గర 6-7 కోట్ల రూపాయలు వర్తున్న రోడ్స్, కాలువలు వేయడం జరుగుతుంది. అలాగే ఈ కాలువలో వచ్చిన నీరుని కూడా శుభ్రపరచడానికి ఎస్టీపీ అవి కూడా వాటికి సంబంధించిన మరి వర్క్స్ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం అన్ని విధాల పరిశుభ్రంగా ఉండడానికి, పట్టణ ప్రజలందరూ కూడా బాగుండడానికి ఈరోజు ఈ ప్రభుత్వం శ్రద్ధ తీసుకొని రాజాం సంబంధించి అన్ని వార్డుల్లో సీసీ రోడ్లు, డ్రైన్స్ ఖచ్చితంగా రానున్న కాలంలో పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.